Right, breaking news చూస్తున్న బీఆర్ఎస్ నేత మన్నె క్రిశాంక్ మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించారు. Kancha Gachibowli భూముల విషయంలో విచారణ పేరుతో తనను గచ్చిబౌలి పోలీసులు వేధిస్తున్నారని హెచ్ఆర్సీలో క్రిశాంక్ ఫిర్యాదు చేశారు. ఈ కేసు విషయంలో ఇప్పటికే తనను మూడు సార్లు విచారణకు పిలిచారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడున మరోసారి విచారణకు రావాలని నోటీసులు జారీ చేశారని వెల్లడించారు. దర్యాప్తు పేరుతో విచారణ చేయకుండా సమయం వృధా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ చందు ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి చందు, అంటే మన్నె క్రిశాంక్ ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే తను పోలీసులు ఇబ్బంది పెడుతున్నారంటూ మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి చందు?
ఓకే విజయ్, అయితే గత నెలలో Kancha Gachibowli భూముల విషయంలో అందరు సోషల్ మీడియాలో పోస్టులు చేసిన, viral చేసిన విధ వారిపై గచ్చిబౌలి పోలీసులు అయితే కేసులు నమోదు చేశారు. వారి కేసులు నమోదు చేసి విచారణకు రావాలని చెప్పి నోటీసులు ఇచ్చిన విషయం అయితే తెలిసిన సంగతే. అదే నేపథ్యంలో బీఆర్ఎస్ నేత మన్నె క్రిశాంక్ కూడా నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని చెప్పడం జరిగింది. ఇవి ఇదే కోణంలో మన్నె క్రిశాంక్ కూడా గచ్చిబౌలి పోలీసుల ముందుకైతే మూడు సార్లు విచారణకు హాజరయ్యారు. విచారణ సమయంలో పోలీసులు ఎలాంటి విచారణ చేపట్టకుండా ఖాళీగా కూర్చోబెట్టి రాత్రి పది పదకొండు గంటల వరకు కూర్చోబెట్టి పంపిస్తున్నారనే నేపథ్యంలో ఈ రోజు అయినా మానవ హక్కుల సంఘానికి అయితే ఆశ్రయించారు. తనను విచారణ పేరుతో గచ్చిబౌలి పోలీసులు అయితే వేధిస్తున్నారని చెప్పడం జరిగింది. ఇతను విచారణ ఆ పేరుతో నాతో పాటు బీఆర్ఎస్ నేతలనే టార్గెట్ చేస్తూ ఈ విధంగా అంటే బాగా సతాయించడం మొదలు పెట్టారని చెప్పి అయితే పేర్కొన్నారు. ఇదే నేపథ్యంలో ఐఏఎస్ ఆఫీసర్ సుస్మిత గోదావరి కూడా నోటీసులు ఇచ్చిన విషయం తెలిసినదే. ఇలా రెండు వేల మంది రీపోస్టులు చేసిన వారిని కూడా ఆ నోటీసులు ఇచ్చి సతాయిస్తారా అంటే వేధిస్తారా అని చెప్పి అడిగిన విషయం తెలిసినదే. ఈ కోణంలో అంటే congress ప్రభుత్వం ఆ రీపోస్ట్ చేసిన వారిపై కక్ష సాధింపు చర్యలు అయితే చేపట్టిందని చెప్పి ఈ సందర్భంగా మన్నె క్రిశాంక్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పోస్టుల ఆధారంగా కేసులు నమోదు చేస్తే ఇట్లా చాలా మంది ఐదు వేల మంది వరకు రీపోస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారని చెప్పి మన్నె క్రిశాంక్ అయితే congress ప్రభుత్వాన్ని ఇటు పోలీసులను అయితే ప్రశ్నిస్తున్నాడు. తనకు జరిగిన అన్యాయాన్ని వెంటనే ఖండించాలని చెప్పి మానవ హక్కుల విచారణ నోటీసు అక్కడికి వెళ్ళి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది.
Right, thank you Chandu.